చేయండి. పంచముఖ హనుమంతుడు ఆలయానికి వచ్చాము.
దయించి మాకు సహకరించండి సార్ మీరు.
అసలు మేము దేవాలయం దర్శనానికి వచ్చి కూర్చున్నాం, మేము బయటకు వచ్చామా?
దయించి
దేవాలయం తాళం వేస్తారు ఎందుకు?
మేము భక్తులను ఆటంకపరచలేదు స్వామి, మేము భక్తులను ఆటంకపరచలేదు, వాళ్ళే తాళాలు పట్టుకెళ్ళిపోయారు.
మరి దేవాలయం ఎందుకు తాళం వేశారు? దేవాలయం తాళం హక్కు మీకుందా?
మేము భక్తుల్ని ఆటంకపరచలేదు. మీరు మమ్మల్ని
మీకు ల్యాండ్ ఆర్డర్, మీకు ల్యాండ్ ఆర్డర్ అంటే బయట ల్యాండ్ ఆర్డర్ పని ఏంటి మీకు?
మీరు సరే మేము బయట ఉంటాం.
డ్యూటీ, పోలీస్ డ్యూటీ ఏంటి చెప్పండి? Police duty land order. అసలు ఇక్కడ వరకు ఎందుకు వచ్చారు మీరు?
మేము భక్తుల్ని మేము బయటకు వెళ్తాం.
బయటికి వెళ్ళండి, మీరు బయటికి వెళ్ళండి.
ఓకే, మేము బయటకు వెళ్తాం.
మీ పోలీస్ డిపార్ట్మెంట్ ఎవరికి ఎక్కువ? బయటికి వెళ్ళండి.
మేము ఎవరికి ఎక్కువ కాదు స్వామీజీ, ఎవరికి ఎక్కువ కాదు స్వామీజీ.
మీ పని ఏంటి? మీ పని ఏంటి అసలు? ఇక్కడ గేటుకు తాళం ఎందుకు వేస్తారు?
సరే మేము బయటకు వెళ్ళిపోతాం. కానీ ఏంటంటే సరే మేము బయటకు
గేటుకు తాళం ఎందుకు వేస్తారు? ఈ
ఏమండి,
వెళ్తాం.
దేవాలయం
మీరు మెట్లు కూడా ఎక్కేసారు బూట్లతోటి,
సరే ఓకే okay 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 okay
బూటుగాలతో.
boot కాళ్ళతోటి
సరే ఓకే ఓకే ఓకే
అవును, మేము వచ్చిన దర్శనానికి వచ్చాం.
మెట్లు కూడా ఎక్కేస్తున్నారు.
స్వామీజీ.
మేము రామతీర్థం వెళ్తా దర్శనానికి వచ్చాం.
సరే చేసుకోండి స్వామీజీ.
మరి గేటు తాళం ఎందుకు వేస్తారు?
ఏది సరే మేము భక్తుల్ని వస్తారు వస్తారు, హైర్ ఆఫీసర్స్ కూడా వస్తారు, వస్తారు స్వామీజీ, వస్తారు వస్తారు.
ఎవరేమన్నారండి? ఏ ప్రభుత్వం అంటారండి? రమణి, మీ ఎస్పీ రమణండి, రమణండి, ఎస్పీ రమణండి. ఎవరికి ఎక్కువ? అయ్యే తమాషాలేంటి? ఇది హిందూ ధర్మం, హిందూ ధర్మంలో మేము
సరే
అలా కాదు
ఉన్నాం.
స్వామీజీ, ఇప్పుడు ధర్మం
స్వామి, మీరు ఎందుకు అక్కడ వేశారు?
రాముడు చరిత్ర నరకేసిన పట్టుకోలేరు కానీ ఇక్కడ ఆపుతారా?
తాళాలు తీసుకోవాల్సిన అవసరం ఏంటి? మీరు
అదే మేడం, అదే స్వామీజీ, దాని గురించే కదా ఈ తాపత్రం అంతా, నేరస్తులను పట్టుకోవాలనే కదా.
మేము మిమ్మల్ని అడ్డగించి మీ మాట వినకుండా పౌరుషంగా మేము వెళ్ళామనుకోండి, తప్పు మాది. మేము ప్రశాంతంగా మేము కూర్చున్నాం, బయటకు వచ్చామా?
ఓకే స్వామీజీ కూర్చోండి. మేము సరే గేట్ తాళం తీసమంటే అంతే కదా.
మరి గేటు తాళం ఎందుకు వేస్తారు? అంటే ఈ దేవాలయాన్ని బెదిరించినాక, ఈ దేవాలయాన్ని బెదిరించినాక ముందు గేటు తాళం తీయండి.
తీసేయండి, తీసేయమంటారేంటి?
సరే తీస్తాం స్వామీజీ, మేము మీ గేట్ తీస్తాం తీస్తాం.
పదండి, మీరు గేటు తాళం తీయాలి, కుదరదండి. లేదంటే విజయనగరంలో ఆమరణ దీక్ష కూర్చుంటాను, రాష్ట్రం అంతా కూడా ఇబ్బంది జరుగుతుంది.
సరే స్వామీజీ
మీరు గేటు తాళం తీయండి, మాట్లాడుతూ మీరు గేటు తాళం తీయండి.
ముందు తీయండి, కబుర్లు చెప్తాం. ముందు తీయండి, ముందు తీయండి,
తీస్తాం స్వామీజీ, తీస్తాం
లేదు సార్, మన్మధురావు
ముందు తీయండి, మీరు తీస్తాం కదా, తీయండి,
తీస్తాం.
గారు, మీరు గౌరవం, మీరంటే మీరు గేటు తాళం తీయండి ముందు.
ముందు తీయండి, తీస్తాం కాదు, తీయండి.
మాకు ఆశ్రయించడానికి ఇబ్బంది కలుగుతాం, ఊరుకోం.
మాకు స్వామీజీలన్నా పీఠాధిపతులన్నా మాకు చాలా గౌరవ మర్యాదలు
మేము దర్శనానికి వచ్చాం. ఇదా గేటు తాళం
అదే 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 కాలుతో
స్వామీజీ.
ఏమన్నారా?
తన్నించడం, కాలుతో తన్నించడం.
మేమన్నా బయట మీ మాట విని ఉండండి, మీ మాట విని.
ఇప్పుడు మా ఉద్యోగం అదే.